పోతారు మహాన్. లేకపోతే వాళ్ళతో ఏదైనా పని ఉంటే రావాల్సినప్పుడు సమయంలో వస్తారు, ఏం చేయాలో చెబుతారు. తులసీదాస్ దగ్గరికి హనుమంతుడు వచ్చి రామచరిత మానసు రాయమని చెప్పాడు. ఆయనకి తులసీదాస్ వెనకాల ఉండే తేజస్సు ఆయన కనపడింది హనుమంతుడు కాబట్టి, హనుమంతుడికి ఉండే తేజస్సు తులసీదాసుకు కూడా కనపడింది. మనకెందుకు కనపడుతుంది? ఇది ఆరా. ఇప్పుడు ఈ ఆరా వెనకాల ఉన్నప్పుడు మండలాకారంలో ఆ ఆరాలకే ఈ శరీరం తగిలింపబడిందండి. చొక్కా తీసి చిలక్కొయ్యకి తగిలించినట్టుగా. అందుకని ఆత్మలో శరీరం ఉంది అన్నారు ramana maharshi. శరీరంలో ఆత్మ ఉందని చెప్పాల. చొక్కా తీసి చిలక్కొయ్యకి తగిలించామండి, చొక్కా చిలక్కొయ్యకి తగిలించాము, చిలక్కొయ్యని చొక్కాకి తగిలించలేదుగా, అది గోడకు ఉంది, దానికి ఎలా తగిలించి ఇప్పుడు హ్యాంగర్ అన్నాం, దాన్ని తగిలించాం అంతే కదా. అందుకని ఈ చొక్కా తీసి చిలక్కొయ్యకి తగిలించినట్టుగా ఇన్ని శరీరాలు పరమాత్మకి తగిలించబడ్డాయి. ప్రత్యేకించి మన శరీరం, ఈ ఒక్క శరీరం ఈ జీవుడనే ఆత్మకి తగిలించబడింది. ఇప్పుడు ఆత్మలోనే శరీరం ఉన్నట్టే కదా. అంచేది ఏం జరుగుతుంది? ఆత్మ నౌక నుండి యాత్రిక దేహముల్ తీర తీరమునకు జారుచుండు. ఆత్మ నౌక నుండి యాత్రిక దేహముల్ తీర తీరమునకు జారుచుండు. పడవ నీటిలోన పరువులెత్తగవచ్చు, పడవ నీటిలోన పరువులెత్తగవచ్చు, నీరు పడవ యందు చేరరాదు. ఇది దృష్టిలో పెట్టుకోవాలి. ఆత్మ ఒక నౌక, అందులో శరీరాలు ఉన్నాయి. శరీరం, ప్రతి శరీరం నౌక ఎక్కిన వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో దిగిపోతారు. నౌక కంటే రైలు అయితే ఇంకా బాగా అర్థమవుతుంది. మనం ఎక్కడి నుంచో కాట్పడి రావడానికి రైలు ఎక్కాం, మధ్యలో ఎన్ని స్టేషన్లు ఉన్నాయి, నేరుగా కాట్పడి ఒక్కచోటే ఆగదు కదా. వందే భారత్కి అత్యంత వేగంతో వెళ్ళేదానికి కూడా ఐదారు కేంద్రాలు పెట్టారు అంతే కదా. రేపు ఇంకా కాస్త జనం గొడవ చేస్తే యాభై పడతారు, అప్పుడు జై హింద్ భారత్ అవుతుంది. అది ఇంక ఈ వేగంతో వెళ్ళలేదు ఇంకా. అలాగే మనకి మధ్యలో కేంద్రాలు ఉన్నాయి కదా, స్టేషన్లు ఉన్నాయి కదా. ఎవరి స్టేషన్ రాగానే వారు దిగిపోతున్నారా లేదా? ఒక్కొక్కరితో మనకి ఎదురుగా కూర్చోగానే చాలా అనుబంధం పెరిగిపోతుంది. పిన్ని గారు అంటాం, బాబాయ్ గారు అంటాం. ఇప్పుడైతే అవన్నీ మానేశారండి, తెలుగు పడదు కదా. అంకుల్ అంకుల్ మొక్కజొన్న కంకుల్, ఇంకేం లేదు ఇక్కడ. అందరూ అంకులే, ప్రతివాడు అంకులే, ప్రతివారు ఆంటీ, వీరికి యాంటీ. ఇంక వేరే చుట్టరికాలు ఏం లేవు. ఇదివరకైతే బాబాయ్ గారు, మావయ్య గారు, పిన్ని గారు, తోడు ఏదో కలిపేవారు ఇక్కడ. వాళ్ళతో బాగా అనుబంధం పెంచుకుంటారు. ఎంత ఏమిటో మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళాలని లేదండి అంటూనే దిగిపోతాం ఇక్కడ, తప్పదు కదా. శరీరం కూడా అంతే. ఇది ఆత్మ ఒక రైలు, నౌక బదులు రైలు అనుకోండి. ఆత్మ ఒక రైలు, అందులో ఈ శరీరం, ఈ అందరి శరీరాలు ఎక్కే ఎక్కిన ప్రతి శరీరం ఎక్కడో ఓ చోట దిగిపోతుంది. తల్లి అయినా తప్పదు, తండ్రి అయినా తప్పదు, భార్య అయినా భర్త అయినా ఎంత ప్రేమగా ఉన్నా తప్పదు, విడిపోవలసిందే. సంయోగ విప్రయోగాంతే. ఉత్తర రామ రామాయణంలో రాముడు అన్నమాట. ఎంత నువ్వు ఎంతమందితో ఎంత సంసర్గం పెంచుకున్నా వియోగం తప్పదు. సంయోగ విప్రయోగాంతే, ప్రతి సంయోగానికి వియోగం ఉండి తీరుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే వియోగం తర్వాతే వచ్చింది సంయోగం, తర్వాత మళ్ళీ వియోగం ఉంటుంది ఖచ్చితంగా. దానికి సిద్ధంగా ఉండాలి మనం, లేదంటే కుదరదు అక్కడ.
ఆత్మ నౌకయందు యాత్రిక దేహములు తీరతీరములకు జారుచుండు. ఆత్మ ఒక రైలు అనుకుంటే స్టేషన్ స్టేషన్ రాగానే ఒక్కొక్కరి శరీరం దిగిపోతుందా, ఒక్కొక్క మనిషి దిగుతున్నారా లేదా, అలాగే శరీరాలు కూడా దిగిపోతాయి. ఆ దిగిపోయేటప్పుడు లోగా ఎలా ఉండాలి? భోగిలో మనం ఉన్నప్పుడు ఎలా ఉంటున్నాం? ఎంత వాళ్ళతో అనుబంధం పెంచుకున్నా సరే తెంచుకుని దిగిపోతున్నామా లేదా? ఇప్పుడైతే ఇంకో జాగ్రత్త కూడా పడాలి. వారు ఏమైనా బిస్కెట్లో మిఠాయిలో పెడితే తినకూడదు, అది కూడా అవసరమే. కొంపలు అంటుకుపోతాయి. మళ్ళీ మన ఊరు మనం వెళ్ళాం, చివరికి గార్డు దిగుతాడు, కిందకి దింపుతాడు. మనం దిగం, వాళ్ళే దింపుతారు. అప్పటికే స్పృహ తప్పాం. అంచేత ఇప్పుడు ఎవరన్నా రైల్లో ఇస్తే తినడానికి కూడా లేదు. అప్పుడప్పుడు ఎలా ఉంటాం రైల్లో? చాలా జాగ్రత్తగా వాళ్ళు అప్పుడే తీసి మా ఇంట్లో చేసి పట్టుకొచ్చామండి పులిహోరను, ఇప్పుడే తినొచ్చామండి అని అబద్ధం వాడైనా తప్పించుకుంటాం. ప్రాణాల మీద ప్రేమ. ఇదే పడవ నీటిలోన పరువులెత్తగవచ్చు, నీరు పడవలోన చేరరాదు. నువ్వు ప్రయాణికులు ఎంతమందితో ఎంత అనుబంధమైనా పెంచుకో, వాళ్ళు ఇచ్చింది తినక, లేకపోతే ప్రాణాలు పోతాయి, అనుమానమే. అంతేకాదు, పెంచుకున్న అనుబంధం తెంచుకుందుకు కూడా సిద్ధంగా ఉండు. దిగేటప్పుడు మళ్ళీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, దిక్కుమాలిన పని అంటారు దీన్ని. వద్దు, ఈ ఉన్న ఫోన్ నెంబర్లు చాలు. ఇప్పటికే మెమరీ కార్డు మెను అన్నీ ఫుల్ అయిపోయినాయి, ఇంకా ఎందుకు ఇవన్నీ? కనిపించిన ప్రతివాడు ఫోన్ నెంబర్ మనం తీసుకోవాలి. ఇక్కడ తరచు టచ్లో ఉండండి. ఈతోటి మొదలెట్టారు ఈ మధ్యన టచ్ అని, ఇదో పిచ్చి. ఎందుకు టచ్లో ఉండాలి? అయిపోయింది అది, అక్కడ వదిలేయి. జీవితం సుఖంగా ఉండాలంటే ఎక్కడ పనులు అప్పుడే చేయాలి, ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టాలి, ఎక్కడ విషయాలు అక్కడే వదిలేయాలి, అప్పుడే సుఖంగా ఉంటాం. ఇక్కడ నో టచ్. మళ్ళీ కలిసినప్పుడు చూసుకుందాం సంగతి. అబ్బాయి అలా అనుకోకండి మనం. ఆయన ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం కూడా గుర్తుపెట్టుకున్నారు అంటే ఆయన జ్ఞాని కాదమ్మా, అజ్ఞాని. వదిలేయాలి ఆ విషయాన్ని. డెబ్బై ఏళ్ళు వచ్చాక కూడా దేనికి నీకు ఆ విషయం ఎక్కడ వదిలేయి.